Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji My Sweet Home. నేను మీ రాజీని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఒక విషయం చెప్పండి, మీరు ఎప్పుడైనా మోటివేషన్ కోసం వేరే వాళ్ళ మీద ఆధారపడ్డారా? అంటే ఎవరైనా మోటివేట్ చేసే మనుషుల కోసం కానీ, వీడియోస్ కోసం కానీ ఎప్పుడైనా చూసారా? వాటి మీద డిపెండ్ అయి ఉన్నారా ఎప్పుడైనా? అంటే పలానా వీడియో చూస్తేనే నేను మోటివేట్ అవుతాను అని ఎప్పుడైనా మీకు అనిపించిందా? నా వరకు నాకు కొన్నిసార్లు ఎప్పుడో రేర్గా అలా అనిపిస్తుంది, కానీ ఆల్మోస్ట్ నా పనులే నన్ను మోటివేట్ చేస్తాయండి. పొద్దున్నే లేవడానికి మోటివేషన్ ఏంటంటే మా వాళ్ళిద్దరు, మా లక్కీ ఇంకా మా హస్బెండ్. సో వాళ్ళకి టైం అయిపోతుంది కాబట్టి వాళ్ళకి ఫుడ్ ఇవ్వాలి కాబట్టి, ఒకవేళ నేను ఫుడ్ ఇవ్వకపోతే అక్కడ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి అదే నా మోటివేషన్. అండ్ ఇంట్లో పనులన్నీ చేసుకోవడానికి ఇల్లు డస్టింగ్ చేయాలి కాబట్టి దానికి పెద్దగా మోటివేషన్ అవసరం లేదు, ఎందుకంటే ఇల్లంతా డస్ట్ పట్టేస్తూ ఉంటుంది, క్లీనింగ్ చేసుకోవాలి కాబట్టి దానికి మోటివేషన్ అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే బట్టలు ఉతకడానికి కూడా మోటివేషన్ అవసరం లేదు. ఇంట్లో మాసిన బట్టలు మూటలు మూటలు ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా మోటివేషన్ వచ్చేస్తుంది. సో మనకి ఎప్పుడు మోటివేషన్ కావాలి అంటే ఎప్పుడైనా మనం బాగా లోగా అనిపిస్తాం కదా, అంటే మన మీద మనకి కాన్ఫిడెన్స్ లేనప్పుడు అప్పుడు మనకి బాగా లోగా అనిపిస్తుంది. సో అలాంటప్పుడు మాత్రమే నేను మోటివేషనల్ వీడియోస్ చూస్తాను. అవి కూడా ఏంటి అంటే కొన్ని ప్రవచనాలు టైప్లో ఉంటాయి కదా, సో వాటిని వింటానన్నమాట. మంచిగా అనిపిస్తుంది నాకు, ఒక మంచి రిలీఫ్ వస్తుందన్నమాట. అలాగే ఇంట్లో ఉండే చుట్టాలందరూ ఎప్పుడైనా వెళ్ళిపోయారనుకోండి, మనకి కొంచెం లోగా అనిపిస్తుంది. ముఖ్యంగా అమ్మ నాన్న వెళ్ళిపోయినప్పుడు, అత్తయ్యగారు మావయ్య గారు వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు, ఇలాంటప్పుడు నాకు బాగా లోగా అనిపిస్తుంది అనమాట. అంటే ఏదో ఒక టైంలో ఏదో ఒక మూమెంట్లో వాళ్ళు మనకి ప్రతిసారి మనకి తోడుగా అలాగే హెల్ప్ చేయడానికి ఎప్పుడూ ఉంటారు కదా. సో అలా వాళ్ళు వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా ఏదో ఒక్కదాన్ని అయిపోయానేమో అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు నాకు మోటివేషన్ రావాలి అంటే ఏం చేస్తాను తెలుసా? ఇంట్లో డస్టింగ్ చేస్తూ ఉంటానండి. అలాగే ఇల్లంతా కూడా సర్దుతూ ఉంటాను. అలా సర్దుకుంటూ ఉంటే నాకు తెలియకుండానే టైము చాలా గడిచిపోతుంది. అండ్ నేను చాలా బాగా మోటివేట్గా అవుతానన్నమాట. మోటివేషనల్గా అనిపిస్తుంది నాకు. అంటే ఇల్లంతా సర్దేసుకున్నాం అనుకోండి, ఒక రకమైన పాజిటివ్గా అనిపిస్తుంది, ఇల్లంతా కొంచెం కొత్తగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడు చూసే ఇల్లు అయినా కూడా డస్టింగ్ చేయగానే మనకి చాలా అందంగా కనిపిస్తుంది కదా. సో అలా నన్ను నేను కొంచెం అక్కడే కూర్చుని మొబైల్ చూస్తూనో, టీవీ చూస్తూనో, లేదా వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉన్నాను అనుకోండి, ఆ రోజంతా నాకు ఏదో చికాకుగా ఉంటుంది. చిన్నప్పుడు మా ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చి వెళ్ళిపోయారనుకోండి, వాళ్ళతో పాటు నాకు కూడా వెళ్ళిపోవాలని అనిపించేది అనమాట. చికాకు వచ్చేసేది, ఆ రోజంతా పిచ్చి పిచ్చిగా అనిపించేది అనమాట. మా అమ్మ దగ్గరికి వెళ్ళి అలా బుర్ర తినేసేదాన్ని, అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారమ్మా, నాకు కూడా వెళ్ళిపోవాలనిపిస్తుంది, మనం ఎక్కడికి వెళ్ళాం, ఇక్కడే ఉంటాం, మనం కూడా వెళ్ళిపోదాం అని చెప్పి. మా అమ్మ అప్పుడు ఎక్కడ ఎవరో చుట్టాలు వస్తారు వెళ్ళిపోతారు, వాళ్ళతో పాటు వెళ్ళిపోతానని గోల పెడితే ఎలా అవుతుంది, మన ఇంట్లో పనులు మనకు ఉంటాయి కదా అని అనేదనమాట. అంటే అమ్మకి అన్ని పనులు ఉంటాయి, మనం ఖాళీగా కూర్చోవడం వలన మనకేమనిపిస్తుంది అంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోతే బాగుండు అని అనిపిస్తుంది. బట్ నేను ఒక అమ్మాయి అయిన తర్వాత నాకు తెలిసిందనమాట. సో మన పనులు మనకు ఉంటాయి కాబట్టి ఎక్కడి నుంచో మోటివేషన్ అవసరం లేదు మనకి, అంతే కదా. అలాగే మన పనులు మనల్ని పిలుస్తూ ఉంటాయి కాబట్టి మనం ఆ టైంకి వెళ్ళి ఆ పని చకచకా ఫినిష్ చేసేసుకుంటాము. ఎవరో ఎక్కడి నుంచో వచ్చి మనల్ని ఎవరు ఉద్ధరించరు, <laughs> మన పనులు మనమే చేసుకోవాలి కాబట్టి ఆటోమేటిక్గా మనం సెట్ అయిపోతాం, అంతే కదా. సో ఇవాళ కూడా బాగా చలేసొస్తుంది, పొద్దున్నే లేవాలనిపించట్లేదు, ఇంకొంచెం సేపు పడుకుందాము అని అనుకుంటానా వెంటనే మళ్ళీ తెలివి వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళకి బాక్సులు ప్రిపేర్ చేయకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు, మళ్ళీ టైం అయిపోతూ ఉంటుంది, అప్పుడు నేను హడావిడిగా పరిగెట్టాలి అని. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి అయితే వచ్చేసాను. సో ఫస్ట్ అయితే నేను ఆలు కర్రీ అంటే ఆలు ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత పప్పుల్స్ చేస్తున్నాను అనమాట. పెసరపప్పుతో పప్పుల్స్ చాలా ఈజీగా, మామూలుగా కందిపప్పుతో ఎలా పప్పుల్స్ చేసుకుంటామో సేమ్ అనమాట రెసిపీ మొత్తం అదే, కాకపోతే పప్పు మార్చాను. ఈసారి ఏంటంటే పెసరపప్పుతో చేశాను, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ప్రతిసారి కందిపప్పే అంటే వెగటు వచ్చేసింది నాకు. సో అందుకు పెసరపప్పుతో చేస్తే కొంచెం చలవ కూడా చేస్తుంది కదా అని మార్చాను అనమాట. సో మా ఇంట్లో వాళ్ళకి నేను చెప్తే కానీ తెలియలేదు ఇది పలానా పప్పుతో చేశాను అని, చాలా బాగుందని అందరూ తిన్నారనమాట. ఇంకా నాకు ఒక 1 అవర్ టైం ఉంటుందండి మార్నింగ్ లేచిన తర్వాత. ఈ 1 అవర్లో మొత్తం కుకింగ్ అయిపోవాలన్నమాట. ఇది వరకు ఏంటంటే ఓన్లీ ఒక కర్రీ అలా ప్రిపేర్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే 2 ఐటమ్స్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే తర్వాత మళ్ళీ విష్ణుతో అవ్వదు, వంటగదిలోకి రావాలంటే కొంచెం చికాకు అనిపిస్తుంది అనమాట. అంటే రోజంతా వంటగదిలో ఉంటున్నాను అనే ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. అందుకు పొద్దున్నే అన్నీ చేసేసుకుని తర్వాత మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఆలు ఫ్రై మామూలుగానే కొంచెం ఆయిల్ వేసి అందులోని ఆలు ముక్కలు వేసేసి బాగా వేగిపోయిన తర్వాత ఉప్పు కారం అది వేసేస్తాను. ఈ రెసిపీకి అయితే మా లక్కీ వాళ్ళ స్కూల్లో <laughs> ఫ్యాన్స్ ఉన్నారనమాట. లక్కీ తీసుకొచ్చే ఆలు కర్రీ అంటే అక్కడ అందరికీ చాలా ఇష్టం. సో లక్కీ అలా చెప్తూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లక్కీ ఏదైనా కూర తినాలి అంటే అసలు తినదనమాట. అదే వాళ్ళ ఫ్రెండ్స్ కొంచెం మెచ్చుకున్నారు అనగానే దానికి ఏదో కొంచెం కొమ్ములు వచ్చినట్టుండి బాగుంది కూర అని చెప్తూ ఉంటుంది. సో ఆలు కర్రీ ఫస్ట్ నుంచి ఇష్టమే, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పెట్టమంటుంది అనమాట. ఎప్పుడు చేసినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంచెం ఎక్స్ట్రా పెట్టమని అడుగుతూ ఉంటుంది. సో అలా షేర్ చేసుకుని తింటే బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడైతే ఆలు కర్రీ అయిపోయింది. ఫస్ట్ అయితే లక్కీకి పప్పులుసులు అలాంటివి అవసరం లేదు కాబట్టి, అలాగే తను తొందరగా వెళ్ళిపోవాలి కాబట్టి ముందైతే తనకైతే లంచ్ ప్రిపేర్ చేసేసాను. బాక్స్ కూడా రెడీ చేసి పంపించేస్తున్నాను స్కూల్కి.
నేను ఉదయం తొందరగా లేచిన సందర్భాలు ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి బోర్ కొట్టేసింది అనుకోండి, కొంచెం లేట్గా లేచి చిల్ అయిన సందర్భాలు కూడా ఉంటాయి. అంటే లేట్గా లేచి కొంచెం ఇవాళ కూడా రోజులాగా వంట చేయాలా అని బోర్ కొడుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఏవైనా రైస్ ఐటమ్స్ చేసి ఇచ్చేస్తాను అనమాట. పులావ్ కానీ, పులావ్ చాలా కష్టం అనుకుంటారు చాలామంది, కానీ వన్ పాట్ రైస్ లాగా మనం కుక్కర్లో పెట్టేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి వాటర్ వేసేసి మనం కుక్కర్ పెట్టేసుకోవడమే కదా. అలాగే క్యారెట్ రైస్ కానీ ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా ఈజీ అనమాట నాకు. సో ఇలాంటి ఐటమ్స్ అన్నీ చేసేసి ఇచ్చేస్తాను. మా వాళ్ళు పాపం గోల పెట్టకుండా తింటారు కాబట్టి ఏ ప్రాబ్లం లేదనమాట. ఇంకా ఇక్కడైతే పప్పుల్స్ చాలా ఈజీ అండి. కొంచెం ఆయిల్ వేసి అందులోని నేను వెల్లుల్లిపాయలు అయితే వేసాను. దాంతోపాటుగా కొంచెం మిరియాలు, అలాగే చిన్న వెల్లుల్లి, తర్వాత జీలకర్ర, ఈ మూడు కలిపి కొంచెం దంచేసి వేసాను అనమాట. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ కూడా ములంకాడు ఉంటే వేసుకోవచ్చు. సో అవన్నీ కూడా కొంచెం మగ్గిపోయిన తర్వాత చింతపండు రసం, అలాగే కొన్ని వాటరు, అలాగే మనం ఉడికించుకున్న పప్పు ఇవన్నీ కూడా వేసేసి చక్కగా మరిగిపోయిన తర్వాత ఉప్పు, కారం, కొంచెం రసం పౌడర్ ఉంటుంది కదా, ఎంటీఆర్ రసం, సో దాన్ని అయితే వాడతాను. కొంచెం ఘాటుగా బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా లాస్ట్లో కొంచెం పోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ని ఇంకా మా లక్కీని పంపించిన తర్వాత మామయ్య గారు అయితే ఆల్రెడీ పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నారు. ఇంకా నేను కొంచెం సేపు దేవుడి దగ్గర అలాగ ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. ఇంకా శ్లోకాలు, స్తోత్రాలు అలాంటివి ఏమీ కాకుండా గోవింద గోవింద అని అనుకుని అక్కడ కూర్చుని కొంచెం సేపు స్వామిని అలాగే అమ్మవారిని అలాగ ప్రశాంతంగా చూస్తూ ఉంటే హాయిగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి మనం కామ్గా ఉండడం కూడా చాలా అవసరం. అస్తమానం ఈ పనుల్లో పడిపోయి అలాగే ఏదో ఒక రకంగా చికాకు చికాకుగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు మన మైండ్ రిఫ్రెష్ అవ్వాలి అంటే కొంచెం కామ్నెస్ చాలా అవసరం అనమాట. సో నేను అలాగా ప్రశాంతంగా వెళ్ళి ఒక పీట వేసుకుని భగవంతుడి దగ్గర కూర్చుని అలా కొంచెం సేపు నా టైంని అయితే స్పెండ్ చేశాను. చాలా హాయిగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే లంచ్ తినేసాము. అత్తయ్య గారు మామయ్య గారు ఉన్నప్పుడు ఏంటంటే 11 o'clockకి మాకు లంచ్ అనమాట. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ తినరు, డైరెక్ట్ లంచ్ చేస్తారనమాట. సో 11, 11:30 కల్లా మా లంచ్ కంప్లీట్ అయిపోతుంది. కొంతమందికి వినడానికి నవ్వొస్తూ ఉంటుందేమో కానీ ఫస్ట్ నుంచి అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళకి ఇది అలవాటు అనమాట. సో వాళ్ళతో పాటు నేను కూడా భోజనం చేసేస్తాను వితౌట్ టిఫిన్. ఆ తర్వాత కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. నైట్ సరిగా నిద్ర పట్టదు, టైం ఉండదు కాబట్టి మధ్యాహ్నం అయితే ఖచ్చితంగా పడుకుంటాను విష్ణు పడుకున్నప్పుడు, అది కూడా అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళు ఉన్నప్పుడు. తర్వాత అయితే అలాగూ కుదరదు నాకు. సో అలా పడుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ 3కి అలా లేచి కొంచెం సేపు అయితే అలా కూర్చున్నాను అనమాట. ఒక్కోసారి వింటర్లో ఎక్కువసేపు నిద్ర పట్టేసింది అనుకోండి, ఏదో స్తబ్దుగా అలా అనిపిస్తుంది కదా. సో నాకు కూడా ఇవాళ అలాగే అనిపించింది. ఇంకా కొంచెం వాటర్ తాగి మళ్ళీ రిమైన్ పనిలో అయితే పడిపోయాను. సో పైనుంచి బట్టలు తీసుకొచ్చి అవన్నీ కూడా మడతలు వేస్తున్నా అనమాట. ఇవాళ గీజర్ సర్వీసింగ్కి పిలిచామన్నమాట. మేము ఇంట్లోకి వచ్చి 2-3 ఇయర్స్ అవుతుంది ఇంచుమించుగా. అప్పటి నుంచి గీజర్ అయితే మేము ఎప్పుడు సర్వీసింగ్ వాళ్ళని పిలిచి చేయించలేదు. లోపల మనకి ఈ సాల్ట్ వాటర్ వల్ల సున్నంలా పట్టేస్తుంది అనమాట, పెద్దగా సౌండ్ వస్తుంది. ఈ మధ్యన గీజర్ పేలుతుంది అది ఇది అని చెప్పి న్యూస్లు అవి వింటున్నాం కదా. సో అందుకు మామయ్య గారేమో ఖచ్చితంగా సర్వీసింగ్ చేయించాల్సిందే అని చెప్పి పట్టుపడితే మా హస్బెండ్ కూడా ఓకే అని బుక్ చేశారనమాట. సో 3 గీజర్లు, 3 బాత్రూంలోని 3 గీజర్లు ఉన్నాయి. సో వాటన్నిటిని మాకు ఇక్కడ ఒకటి ప్లస్ పాయింట్ ఏంటంటే 3 ఒకటే కంపెనీ అనమాట, క్రాంప్టన్ కంపెనీవి. సో అందుకు వాళ్ళని పిలిచాము. ఆయన వచ్చి మొత్తం సర్వీసింగ్ చేస్తున్నారనమాట. లోపల అంతా కూడా పాకులా పట్టేసి ఉంటే అవంతా కూడా చక్కగా నీట్గా క్లీన్ చేశారు. అది కూడా తర్వాత చూపిస్తాను. ఇంకా ఈవినింగ్ 4:30కి అలా లక్కీ వస్తుంది కాబట్టి దాన్ని తీసుకొస్తున్నాను. తీసుకురావడానికి వెళ్ళాను. వచ్చేటప్పుడు ఎక్కడైనా కొత్తగా మొక్కలు ఏమైనా కనిపించాయి అనుకోండి, వాటి విత్తనాలు అవి ఆ చుట్టుపక్కల ఉన్నాయేమో చూసి అవి తీసుకొస్తాను అనమాట. ఆ విత్తనాలు ఏంటంటే పట్టెడు పువ్వులు ఉంటాయి కదా, సో వాటి విత్తనాలు అనమాట. చంద్రకాంతం పువ్వులు అని కూడా అంటారు. ఆ విత్తనాలు అయితే తీసుకొచ్చాను వేద్దామని. సో తర్వాత స్నాక్స్ అయితే తిన్నాను. ఇంకా లక్కీకి ట్యూషన్కి పంపించేశాను. 7కి అలా ట్యూషన్కి వెళ్ళిపోతుంది. వెళ్ళే ముందే బలవంతంగా భోజనం పెట్టేసి పంపిస్తాను, ఎందుకంటే అది వచ్చేసరికి 9 అయిపోతుంది. ఇంటికి వచ్చి భోజనం చేసేసరికి పావు తక్కువ 10 అలా అయిపోతుంది. ఇంకా 11 గంటలకు పడుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇలా అయిపోతుందని చెప్పేసి లేట్ అయిపోతుంది. వింటర్లో తొందరగా అయిపోతుంది కదా, అందుకు దానికి భోజనం పెట్టేసి ఎట్టి పరిస్థితుల్లోనే పంపిస్తున్నాను అనమాట ట్యూషన్కి. ఇంకా చూసారు కదా గీజర్ పరిస్థితి ఎలా ఉందో. ఆ లోపల ఉన్నదంతా కూడా సున్నం చక్కగా నీట్గా క్లీన్ చేశారు. అలాగే గీజర్లు అవి పేలిపోతున్నాయి కదా ఏంటి అని అడిగితే, ఈ గీజర్లు ఎలక్ట్రిక్ గీజర్లు ఏం పేలవండి, గ్యాస్వి వచ్చాయి, ఓల్డ్వి ఉన్నాయన్నమాట. సో అవి మనం మెయింటైన్ చేయకపోతే ప్రాబ్లం అవుతాయి, ఇవైతే ఏ ప్రాబ్లం ఉండదండి అని చెప్పాడు అనమాట. సో కొంచెం హాయిగా <laughs> భయం లేకుండా ఉంది అని అనిపించింది అనమాట. ఇంకా మా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకొంచెం సేపు లక్కీ అయితే వాళ్ళ తమ్ముడితో చిల్ అవుతుంది అనమాట, విష్ణుతోటి. మంచిగా ఇద్దరు ఎంజాయ్ చేస్తారు. అది స్కూల్ నుండి రాగానే వీడు వెళ్ళిపోతాడు గేట్ దగ్గరికి, ఇంకా అది కూడా వాడిని ఆడిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దానికి దొరికేదే పాపం నైట్. సో కొంచెం సేపు ఆడిన తర్వాత ఇద్దరు పడుకుండిపోతారు. ఇక్కడితో రోజు ఉండే పనులన్నీ కంప్లీట్ అవుతాయి.
తుమ్ములు చిన్ని తల్లి
ఇప్పుడు అందరం కలిసి బజ్జోవాలన్నమాట. ఇంకా
అబ్బబ్బబ్బబ్బ అచ్చు మున్నలే అమ్మమ్మ కుచ్చుతాడు కుచ్చుతాడు కుచ్చుతున్నాడు పండు. హాయ్ దొంగ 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 మున్న.
చి, ఏయ్, ఏయ్, ఏయ్. ముద్దు పెట్టు అమ్మకి, ముద్దు పెట్టు అమ్మకి, ముద్దు పెట్టు విష్ణు. దా ముద్దు పెట్టు అమ్మకి, దా. అచ్. జై శ్రీకృష్ణ చెప్పు, జై శ్రీకృష్ణ. Very good, very good. Govinda Govinda. Claps, claps కొట్టు, క్లాప్స్, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ ఎలా కొట్టాలి, క్లాప్స్ ఎలా కొట్టాలి, క్లాప్స్ కొట్టు అది. <laughs> ఓకే అందరికీ, ఓకే అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.